Welcome to D Y news.
Pawan బాటలో గిడ్డి సత్యనారాయణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా pgannavaram నియోజకవర్గం కోడిమూడి గ్రామానికి చెందిన janasena నాయకులు మాజీ పోలీస్ ఉద్యోగి గిడ్డి సత్యనారాయణ పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే నియోజకవర్గంలో ప్రజా సేవకుడిగా ముందుకు దూసుకుపోతున్నారు. ఉద్యోగరీత్యా తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ శాఖలో పలు బాధ్యతలు నిర్వహించగా హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ అకౌంట్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తూ స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ చేశారు. ఎవరు కష్టాల్లో ఉన్నా వాళ్లకి అండగా సత్యనారాయణ నిలుస్తూ ప్రజా నాయకుడిగా పేరు పొందుతూ janasena నాయకులు కార్యకర్తలతో నియోజకవర్గంలో శని ఆదివారం పర్యటించారు. ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలపై పరిష్కరించేలా ముందుకు సాగారు. పర్యటనలో సుమారు నాలుగు లక్షల రూపాయలు వికలాంగులకు, వృద్ధులకు అనేక సేవలు ఆర్థికంగా చేయటం జరిగింది. దీనితో గిడ్డి సత్యనారాయణ పలువురు అభినందించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మరింత సేవలు కొనసాగిస్తారని, అందరికీ అందుబాటులో ఉంటూ pgannavaram నియోజకవర్గంలో janasena గెలుపు కోసం పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావటం కోసమే పనిచేస్తామని తెలిపారు.
జై janasena, జై janasena, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Okay sir, okay sir.
మీ అందరికీ నా నమస్కారం. నేను గిడ్డి సత్యనారాయణని. మాది pgannavaram మండలం ఊడిమూడి గ్రామం. ఈ రోజున janasena పార్టీ తరఫున వివిధ మండలాల్లో, అంటే గన్నవరం మండలం, అంబాజీపేట మండలం, మామిడికుదురు మండలం, అదేవిధంగా ఐనవిల్లి మండలంలో వివిధ చోట్ల పర్యటించి బాధితులు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎవరైతే ఇబ్బందులు గురవుతున్నారో వాళ్ళందరికీ ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇది ఎందుకంటే janasena పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఒక మహత్తర కార్యక్రమం చేపట్టి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఈ గత రెండు రోజులుగా ఇంచుమించు ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులను కానీ కుటుంబాలను కానీ దర్శించి వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇదే గ్రామంలో ఈ రో ఇదే క్రమంలో ఈ రోజున ఐనవిల్లి మండలం కొండకుదురు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కొండకుదురు సర్పంచ్ గారు అయినటువంటి దుర్గాప్రసాద్ గారు సమక్షంలో మన సలాది బుచ్చిరాజు గారు మరియు పార్టీ నాయకులు వాసంశెట్టి కుమార్ గారు, రాంబాబు గారు, ఎంపీటీసీ రాంబాబు గారు మరియు ఎడ్ల యేసు గారు వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ కొండకుదురు వచ్చి వీరు చెప్పినటువంటి వ్యక్తులకి ఇది కిడ్నీ కిడ్నీతో బాధపడుతున్నటువంటి వ్యక్తి రాంబాబు గారికి కూడా ఆర్థిక సాయం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదంతా ఒక మంచి ఆశయంతో, ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే పేదలు ఉన్నారో వాళ్ళకి సహాయపడాలనే సదుద్దేశంతో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నేను హైదరాబాదు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీస్లో అకౌంట్స్ ఆఫీసర్గా చేస్తూ ఉద్యోగానికి కూడా రిజైన్ చేసి అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ తోటి అది ఆ కార్యక్రమం పూర్తవుతుంది. దాని తర్వాత కూడా ఇదే విధంగా సేవా కార్యక్రమంలో పూర్తి స్థాయిలో చేయడానికి నేను మీ అందరి సమక్షంలో ఉంటానని మీ అందరి తరపున నేను మాటిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరిగినా కూడా వారికి సాయం చేయడానికి నేను ముందుంటానని ఈ సభామూలకంగా తెలియజే తెలియజేస్తున్నాను. ఏ సమస్యలు ఉన్నా ఎవరికైనా సరే నేను అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ జై భీమ్, జై janasena.
ఓకేనండి, అందరికీ నమస్కారం. ఈరోజు pgannavaram నియోజకవర్గంలో అంబాజీపేట అనే గ్రామం, అంబాజీపేట గ్రామంలో సర్లివారిపేటకు చెందినటువంటి ఈ ఇక్కడ ఒక బాధితురాలు ఈత ఈతకోట వెన్నెల గారు అమ్మాయికి వారం రోజుల క్రితం హెడ్ ఇంజరీ అయింది. దాంతో చాలా ప్రమాదం అయ్యి అమ్మాయికి మరి వైద్యం చాలా ఖర్చులు అవుతున్న నిమిత్తాన్ని మరి దాతృత్వంతో జనసేన పార్టీ యాస్పిరెంట్గా ఆయన మొదటి నుంచి ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఇటువంటి పేదలకి దీనులకి మరి పదివేల రూపాయలు చెప్పున చాలామందికి ఇప్పటికే ఇచ్చున్నారు. ఆయనే మనకి యాస్పిరెంట్గా జనసేన పార్టీ శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు. ఆయన జీ పెదపూడి pgannavaram నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేస్తూ మరి ఇటువంటి పేదల్ని ఫస్ట్ నుంచి చూసే కార్యక్రమాన్ని ఆయన ఆదుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఈరోజు అంబాజీపేట మండలంలో సుమారు ఐదు కార్యక్రమాలు పెట్టుకున్నాం. ఒకటి గంగలకుర్రు, రెండు మొసలపల్లి, తర్వాత ఇరుసుమండ, అంబాజీపేట, మాచవరం.
ఇరుసుమండలో రెండు కార్యక్రమాలు ఉన్నాయండి. అలాగే ఇచ్చుకుంటూ మరి పేదలందరూ చూస్తున్నటువంటి ఈ కార్యక్రమాలను శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాలు చూసి ఆయన ఒక యాస్పిరెంట్గా గుర్తించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి దయచేసి ఇటువంటి దాతృత్వం గల దాతృత్వంతో పనిచేస్తున్నటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారికి ప్రజాదరణ, మరి ఇటువంటి అభాగ్యులను చూసేందుకు ముందుకు వస్తున్నందుకు మేమందరూ కూడా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ పిల్ల తండ్రి కూడా మరి షుగర్ బాధ వ్యాధితో బాధపడుతుంటే మళ్ళీ ఇప్పుడే ఇంకొక ఐదు వేల రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చెప్పండి, మీ ఏదైనా సరే ఎక్కడికైనా వచ్చి మేము చేస్తాం, ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా పేదవాడు బాధపడకూడదు వైద్య నిమిత్త నిమిత్తానని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. ఆ నిమిత్తాన్నే ఈవేళ ఈరోజు భాగంగా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ శ్రీ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు సూరిబాబు గారు, అలాగే ఇంకా చాలామంది, అలాగే పితాని వెంకటేశ్వరరావు గారు, ఉదయకృష్ణ గారు, రామ మన రామ గుత్తుల రామకృష్ణ గారు, అటువంటి పెద్దలు చాలామంది మరి ఆయన వెన్నంటూ ఉంటాం మేము. ఇటువంటి కార్యక్రమాలను తీసుకెళ్ళి ఆయన దృష్టిలో పెడతంతో వెంటనే మరి తెలిసిన వెంటనే ఈవేళ రావడం జరిగిందని అందరికీ జై భీములు. ఇలాగే ఇక్కడ అభాగ్యుడిగా నిలబడి ఈ ప్రభుత్వంలో చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏంటంటే పెన్షన్లు రావట్లేదు, బాధితులు పెన్షన్ రావట్లేదు, అలాగే ఏజ్ ఉన్నా సరే పెన్షన్ రావట్లేదు, అనేక కష్టాలు పెడుతున్నారు. వాళ్ళ వాళ్ళ పార్టీని ఎవరన్నా కానీ కాదన్నా లేకపోతే వేరే విధంగా మాట్లాడుతున్నా వాళ్ళ పెన్షన్ కట్ చేసే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. అది కూడా మరి వారు గిడ్డి సత్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ రోజున. వారు మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుడు మరి ఇంకా సంకల్పించాలని గిడ్డి సత్యనారాయణ గారి ద్వారా మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము అందరూ కోరుకుంటున్నాం. జై హింద్.